హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మనం నిన్నటి వీడియోలో thirty six thirty seven blouse cutting చూసాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మనము స్టిచ్చింగ్ చూద్దాం. థర్టీ సిక్స్ థర్టీ సెవెన్కు same shoulder same neck width ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ పట్టడం కూడా సేమ్ ఉంటుంది కాబట్టి రెండు సైజెస్ కలిపి నేను ఒకే వీడియో అనేది తీసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ వచ్చేసి కింది సైడ్లో ఇలా ఫోల్డింగ్ పెడుతున్నాను. మనం ప్లెయిన్ పీసులతోటే చూస్తున్నాం కదా ఫస్ట్ కటింగ్ స్టిచ్చింగ్, తర్వాత వచ్చేసి లైనింగ్ నేర్చుకున్నాం. ఇలా హ్యాండ్ వచ్చేసి కింద ఒక ఫోల్డింగ్ పెట్టాను పావు ఇంచు మందంతో, తర్వాత వచ్చేసి ముప్పావు ఇంచు మందంతో మరొక ఫోల్డింగ్ అనేది పెట్టుకున్నాను. హెమ్మింగ్ అయితే మనం వన్ ఇంచు తీసుకుంటాం కదండి కింద, అందుకోసం వన్ ఇంచు తీస్తే పావు ఇంచు ఒక ఫోల్డింగు, ముప్పావు ఇంచు ఒక ఫోల్డింగ్ తోటి ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నాను. వేసిన తర్వాత రెండు ఉల్టా పార్ట్లు ఒకదానిపైన ఒకటి ఉంచుకొని ఇలా నేను హ్యాండ్ అనేది లోతు తీసుకున్నాను. ఈ లోతు పార్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచు, మనం ఖర్చు side one and half inch వదిలేసి మిడిల్లో మాత్రమే ఈ లోతు అనేది తీయాలి. ఈ లోతు తీసినప్పుడు ఆ లోతు తీసిన పార్ట్ మనకు ఐబ్రో షేప్లో వస్తే కరెక్ట్గా మనం లోతు తీసినట్లు. ఇప్పుడు వచ్చేసి సేప్ బెల్టులు, సేప్ బెల్టులు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకండి. ఇలా వీటికి రెండు మన ఉక్సు పట్టి సైడ్ వస్తాయి కదా, అవి ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు మెయిన్ పీసు నాలుగు వచ్చాయండి. లోపల మందాలకు వచ్చేసి క్లాత్ లేదు, దానికోసం వచ్చేసి ఇలా వేస్ట్ పీస్ని అనేది చూసుకుంటున్నాను. ఇవి కుట్టేటప్పుడు రెండు ఫ్రంట్లన్నా ఎదురెదురు రావాలి, రెండు బ్యాక్లన్నా ఎదురెదురు రావాలి. అంటే ఉక్సు పట్టి సైడ్ అయినా ఎదురెదురు రావాలి, లేదంటే మనం నడుము సైడ్ వేసే పీస్ అన్నా ఎదురెదురు వచ్చేలాగా ఇలా అటాచ్ చేసుకుంటే మనకు కన్ఫ్యూజ్ లేకుండా సేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలా వేస్ట్ పీస్ని పెట్టి కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ వేస్ట్ పీస్ వచ్చేసి అడుక్కోయేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని కింద ఒక కుట్టేసుకోండి. ఇలా నీట్గా కింద కుట్టేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం వేస్ట్ పీసు మెజర్మెంట్కు తీసుకోలేదు కదా, అందాజుగా తీసుకున్నాం కాబట్టి ఇలా రెడీ అయిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. అలానే రెండో పీస్ను కూడా ఇలా కింది సైడ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని, అంటే వేస్ట్ క్లాత్ అడుక్కి వెళ్ళిపోయేలాగా ఫోల్డింగ్ పెట్టేశాను. పెట్టేసుకొని పైనుంచి ఇలా ఒక కుట్టేస్తున్నాను. మనకి ఇలా తిక్కుగా ఉన్నది ఏదే ఏ క్లాత్ వేసుకున్నా ఓకేనండి. కొంచెం పలసగా ఉన్నదైతే కొంచెం దగ్గర కలర్ వేసుకోండి. నాకు దగ్గర కలర్ లేక ఇలా వేసాను, లోపలికి వెళ్ళిపోతుంది కదా అని. చూసారా, కుట్టిన తర్వాత నాకు రెండు ఎదురెదురుగా వచ్చాయి. ఇవి కటింగ్ ఎందుకు పెట్టానంటే ఇవి ఉక్సు పట్టి సైడ్ రావాలి ఈ కటింగ్ చేసినవి, అప్పుడే మనకు కరెక్ట్గా ఉల్టా సీదా పడకుండా వస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ మన సేప్ బెల్ట్ రెడీ అయ్యాయి కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు ఇలా మూడు భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే షోల్డర్ సెంటర్కి షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఇంచు పావు వెడల్పు ఇంచు పావు వెడల్పు రెండున్నర లేదా మూడు ఇంచులు వాళ్ళ కుల బ్లౌజ్ని బట్టి వేయండి. కొంచెం షార్ప్గా రావాలంటే మూడు ఇంచులు వేసుకోండి, లేదు ఫ్రంట్ పార్ట్ రౌండ్గా ఉండాలనుకుంటే రెండున్నర ఇంచుల లెంత్ అనేది వేసుకోండి.
ఇలా ఇంచు పావు వెడల్పు, రెండున్నర ఇంచుల పొడవు వచ్చేలాగా నేను ఈ మెయిన్ డాట్ని అనేది స్టిచ్ చేశాను. ఇది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి, మెయిన్ డాట్ను ఆధారపడే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఉంటుందండి. ఇది కరెక్ట్గా వేసుకుంటేనే మనకు మిగిలిన రెండు డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా చూస్తే మనకి షోల్డర్కి ఎదురుగా రావాలి. ఇలా వేసిన తర్వాత ఉక్సు పట్టి సైడ్ డాటు హాఫ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి, అంటే ఆ ఉక్సు పట్టి సైడ్ ఉన్న క్లాత్ను హాఫ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఫోల్డ్ చేసుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాటు, ఇలా చంక సైడ్ డాట్ కూడా వేసాం కదా, వేస్తే మనకు షేప్ అనేది ఇలా వచ్చింది. ఇది ఎలా ఉందో దానికి ఎదురుగా చూసుకోండి, ఉల్టా సీదా కాకుండా చూసుకొని కుట్టండి. మన లైనింగ్ బ్లౌజ్ అయితే తెలుస్తుందండి, డిజైన్ ఉంటుంది కాబట్టి ఉల్టా సీదా. ప్లెయిన్ అయితే కన్ఫ్యూజ్ అవుతారు బిగినర్, కాబట్టి ఎదురెదురుగా ఉండేలాగా చూసుకొని కరెక్ట్ అన్నప్పుడే మీరు ఈ డాట్స్ అనేది కుట్టుకోండి. ఇలా మెయిన్ డాట్ కుట్టాను కదా, ఉక్సు పట్టి సైడ్ డాట్. ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ హాఫ్ ఇంచు కిందికి ఫోల్డ్ చేసుకోవాలి, సెంటర్కి చేయకండి, హాఫ్ ఇంచు కిందకు ఉండేలాగా ఫోల్డ్ చేసి వేయండి. అలానే చంక సైడ్ డాట్, మెయిన్ డాట్ రెండున్నర ఇంచుల పొడవు వేసాను, ఉక్సు పట్టిది రెండు ఇంచులు వేసాను. చంకలోంచి వచ్చేది వచ్చేసి మూడు లేదా మూడున్నర ఇంచులు ఉండేలాగా వేసుకోండి. తర్వాత వచ్చేసి సేప్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. ఫస్ట్ కుట్టే పీస్కి వచ్చేసి మనకు సేప్ బెల్ట్ కింద ఉంది, బ్లౌజ్ అనేది పైన ఉంది. ఇలా పెట్టేసుకొని కుట్టాం కదా. ఇలా కుట్టిన తర్వాత దీన్నంతా మొత్తం రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసిన తర్వాత ఈ రెండు సేప్ బెల్ట్ కొనలు ఉంటాయి కదా, వాటిని పట్టేసుకొని మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా సేప్ బెల్ట్ జాయింటింగ్కు, హాఫ్ ఇంచ్ కవర్ అయ్యేలాగా ఇలా కుట్టేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇలా లాగేస్తే మనకు ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ పీస్ అనేది నీట్గా బయటకు వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చూసారు కదా ఫ్రంట్ షేప్ ఎంత మంచిగా వచ్చిందో. మనం డాట్స్ కరెక్ట్గా వేసుకుంటేనేనండి మనకు ఫ్రంట్ షేప్ అనేది మంచిగా నిలబడుతుంది. అలానే ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ కింద ఉంది, సేప్ బెల్ట్ వచ్చేసి పైన ఉంది. ఒకటి అలా వస్తుంది, ఒకటి ఇలా వస్తుందండి. ఒకటి సేప్ బెల్ట్ కింద ఉండి బ్లౌజ్ పైన ఉంటుంది, మరొకటి వచ్చేసి బ్లౌజ్ కింద ఉండి సేప్ బెల్ట్ పైన వస్తుంది. ఇలా వస్తేనే మనం కరెక్ట్గా కుట్టినామనేది ఐడియా వస్తుంది. మనం లైనింగ్ జా సారీ అండి, దీనికి పీస్ జాయిన్ చేసుకుంటాం కదా ఎక్స్ట్రా పీసు సేప్ బెల్ట్కి, అప్పుడే మనము చూసుకోవాలి ఎదురెదురుగా వచ్చేలాగా, లేదంటే ఉల్టా సీదా అయిపోతాయి. అప్పుడు జాగ్రత్తగా చూసుకున్నామంటే మనకు తర్వాత చూసుకొని అవసరం లేదు. ఇలా రెండో సేప్ బెల్ట్ను కూడా కుట్టేసుకున్నాం కదా. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి లెంత్ అనేది చూసుకోండి. రెండింటిని రెండింటిని చెక్ చేసుకోండి. నేనైతే చెక్ చేసుకోలేదండి, కుట్టే ముందుగా చెక్ చేసుకుంటే ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే సరి చేసుకోవచ్చు. ఇలా కుట్టిన తర్వాత మనం బ్యాక్లో నెక్ తీస్తాం కదా, ఆ నెక్ సెంటర్లో వచ్చిన పీస్ను రెండు భాగాలుగా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒకటి ఉక్సు పట్టిగా కుడుతున్నాను. ఇప్పుడు ఉక్సు పట్టి వచ్చేసి పీస్ కింద ఉంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంది. ఇలా కుట్టేసిన తర్వాత ఇది వచ్చేసి ఇలా తిప్పేసుకొని ఇది ముక్క పైన కుట్టొచ్చేలాగా చూడండి, బ్లౌజ్ పైన రావద్దండి, మనం జాయిన్ చేసిన ముక్క మీదే ఈ కుట్టు అనేది పడాలి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కింద నుంచి పైదాకా ఒకటే ఫోల్డింగ్ ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసి ఒక కుట్టు వేసేసుకోండి. ఈ చివర్లో వచ్చేసి రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా మనకు ఉక్సు పట్టి రెడీ అయిపోయింది కదా. తర్వాత కాజా పట్టి, కాజా పట్టి వచ్చేసి కింద ఉంటుందండి. ఉక్సు పట్టి పైనుండి బ్లౌజు కింద ఉండింది కదా, ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి కింద ఉంది, బ్లౌజ్ వచ్చేసి పైన ఉంది. ఇలా పెట్టేసుకొని ఈ ఎండింగ్లో ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇది వచ్చేసి డబల్ ఫోల్డ్, అది పూర్తిగా చేసాం కదా ఫోల్డ్, ఇది మిడిల్ ఫోల్డ్ చేయండి. మన కింద సపోర్ట్గా ఉండాలి కదా క్లాత్, అంత ఫోల్డ్ చేసేస్తే మనకి స్కిన్ కనిపిస్తుంది. కాబట్టి ఇది హాఫ్ ఫోల్డ్ అంటే పూర్తి ఫోల్డింగ్ వేయకండి. ఇలా డబల్ వేసిన తర్వాత మిడిల్లో కూడా ఒక కుట్టు ఇచ్చుకోండి. కింద రఫ్ ఇచ్చాను, అలానే మిడిల్లో ఒక కుట్టు అనేది వచ్చింది. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టిని ఒకసారి చెక్ చేసుకోండి. మనం కాజా పట్టి ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చూసుకోవాలి, కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి. అప్పుడే మనకు రెండు సమానంగా వస్తాయి. తర్వాత వచ్చేసి back part, first back part hands కుట్టుకోవాలండి. నేను ఏదో నాకు మధ్య మధ్యలో కస్టమర్లు వస్తుంటారు, నేను ఏది ఏ పీస్ చేతికి వస్తే అది కుడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ సెంటర్గా ఈ బ్యాక్ డాట్ అనేది వేస్తున్నాను. షోల్డర్ సెంటర్కి హాఫ్ ఇంచు వెడల్పు, అలానే నాలుగు ఇంచుల పొడవు అనేది వేసుకున్నాను. ఇలా వేసాం కదా డాట్ అనేది. ఈ డాట్ విడత అయితే సేమ్ అండి, అందరికీ హాఫ్ ఇంచే తీసుకోవాలి. లెంత్ వచ్చేసి బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మన కూరంచులు వచ్చిన పీస్ను ఇలా పెట్టేసుకొని మనకి టక్స్ పట్టిన దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టండి, మన హెమ్మింగ్ చేసినప్పుడు లాగకుండా ఉండడం కోసం. ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టిన తర్వాత ఈ పీస్ని కింద సైడ్కి అనేసి ఈ పీస్ పైనే పై కుట్టు అనేది వేసుకోండి. ఇలా పై కుట్టు వేసేసుకున్నాం కదా, దీన్ని వచ్చేసి ఇలా అడుక్కు ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ వేసేసుకోండి. నేనైతే లాంగ్ కుట్టు పెట్టేస్తానండి, తర్వాత వాళ్ళు హెమ్మింగ్ పెట్టేస్తారు. తర్వాత వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఫస్ట్ జాయిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కింద వచ్చేసి ఫ్రంట్ పై ఫ్రంట్ కింద ఉంది, బ్యాక్ పైన ఉంది. ఇలా రెండు ఉల్టా సీదాలు చూసుకొని షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత వీటికి వచ్చేసి హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అటాచ్ చేసుకునేటప్పుడు మనం లోతు తీసిన పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని ఈ మిడిల్ నుంచి మాత్రమే హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. ఇలా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, లాగకండి. లాగితే మనకి సాగిపోయి బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంకల్లో ముడతలు వచ్చేస్తాయి. కాబట్టి మిడిల్ నుంచి ఫ్రంట్ ఫస్ట్ బ్యాక్ కుట్టాం కదా, తర్వాత మిడిల్ నుంచి ఫ్రంట్కి కుడుతున్నాను. ఇలా ఎప్పుడైనా సరే అండి మిడిల్ నుంచి మాత్రమే హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోండి.
ఇలా మిడిల్ నుంచి ఫస్ట్ బ్యాక్ కుట్టాం, తర్వాత ఫ్రంట్కి కుట్టాము, తర్వాత వచ్చేసి రెండో కుట్టు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసేస్తున్నాను. ఫస్ట్ కుట్టేనండి, మనం మిడిల్ నుంచి కుట్టాలి. రెండో కుట్టు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసినా ప్రాబ్లం ఉండదు. ఇలా వేసాం కదా. అలానే రెండో సైడ్ హ్యాండ్ను కూడా జాయిన్ చేసుకోండి. వీడియోలో ఎంత అవుతుంది అనేసి చూపించలేదు. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనం నెక్ పీస్ అనేది వేసుకోవాలి. ఈ నెక్ పీస్ వచ్చేసి క్రాస్లో కట్ చేసుకున్నానండి. మన వేస్ట్ పీస్ ఉంటుంది కదా, అందులో క్రాస్లో కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ నెక్ పీస్ మనం కట్ చేసుకున్న పీసులు మొత్తాన్ని ఇలా ఒకదానికొకటి జాయింట్ పెట్టేసుకోండి. మనకు నెక్ రౌండ్గా రావాలంటే నెక్ పీస్ అనేది క్రాస్లోనే కట్ చేసుకోవాలండి. బిగినర్ తెలియక స్ట్రైట్ చేసుకొని వేస్తుంటారు, నెక్ అనేది మనకి రౌండ్ తిరగదు, పట్టేసినట్లు అవుతుంది. కాబట్టి ఇది క్రాస్లోనే కట్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ జాయింట్ పెట్టుకోండి. ఇలా జాయింట్ పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టిన తర్వాత మనం దీన్ని వచ్చేసి నెక్కు అటాచ్ చేసుకున్నాం. ఇలా నెక్కు వచ్చేసి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ పీస్ని అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ కింద పెట్టేసుకొని ఈ నెక్ పీస్ని అనేది పైన పెట్టేసి పావు ఇంచు ఖర్చుతోటి అటాచ్ చేసుకోండి. ఇది అటాచ్ చేసేటప్పుడు మన నెక్ పీస్ లాగినా పర్లేదు, కానీ బ్లౌజ్ను మాత్రం లాక్కండి. లాగితే మనకి రౌండ్ సాగిపోతుంది. నెక్ అనేది వేసుకున్న తర్వాత వంటికి అద్దుకోదు.
నెక్ పీస్ కూడా మనం రౌండింగ్ తిరిగే దగ్గర కొంచెం లాగి పట్టారంటే నెక్ జారకుండా మనకి వంటికి అద్దినట్లు ఉంటుంది.
ఇలా నీట్గా మొత్తం నెక్ పీస్ మొత్తాన్ని జాయిన్ చేసుకున్నాం కదా. ఇది జాయిన్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని వచ్చేసి కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మనం ముందు కుట్టిన ఖర్చును దీంట్లోకి ఫోల్డ్ అయ్యేలాగా చూసుకుంటూ పావించు మందంతో ఈ క్లాత్ మొత్తాన్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలా పావించు ఉండేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా కిందికి ఫోల్డ్ చేసేసుకోండి. చేసేసుకొని కుట్టు వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ ఎడ్జ్కి వచ్చేలాగా, లెఫ్ట్ సైడ్ ఎడ్జ్ అంటే బ్లౌజ్ పీస్ మీద పడొద్దండి కుట్టు అనేది, మనం జాయిన్ చేసిన నెక్ పీస్లోనే లెఫ్ట్ సైడ్ ఎడ్జ్కి పడాలి. మన హ్యాండ్కి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అక్కడ ఎడ్జ్కి పడిందంటే నీట్గా ఉంటుంది.
పైనుంచి కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా నీట్గా సవరిస్తూ నెక్ పీస్ మొత్తాన్ని కుట్టేసుకుంటున్నాం కదా.
ఇలా వేసాం కదా, చివరి దాకా ఇలానే వేసుకొని ఈ ఎండింగ్లో చిన్న రఫ్ ఇచ్చుకోండి.
ఇలా మొత్తం కుట్టిన తర్వాత కింద సైడ్లో మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, మనం పావించి ఉండేలాగా చూసుకొని మిగతాదంతా అడుక్కు ఫోల్డ్ చేసాం కదా. ఫోల్డ్ చేయంగా ఈ కుట్టంగా మిగిలిన ఈ వేస్ట్ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా మొత్తం ఈ పీస్నంతా కట్ చేయండి. ఇది కట్ చేసే ముందుగా చూసుకోండి ఒకసారి, చూసుకోకపోయామంటే మనం బ్లౌజ్ పీస్ పెడితే కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని వచ్చేసి సైడ్ జాయింట్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒకసారి చం ఇలా పెట్టేసుకొని చూసుకోండి, చంకల్లో ఎగుడు దిగుడు ఏమైనా ఉందా, ఫ్రంట్ పార్ట్ లెంత్ ఏమైనా ఉందా అనేది చూసుకొని ఓకే అన్నప్పుడు ఈ సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది పెట్టేసుకున్నాను. తర్వాత చంక లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, చంక లూజ్ వచ్చేసి మనకు ఎనిమిది పావు ఇంచులు ఉందండి. ఇలా ఉండేలాగా చూసుకొని కింద ఒకటిన్నర ఇంచులు పెట్టేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చాను. తర్వాత చంకలు కూడా సమానంగా ఉండేలాగా ఇలా సెట్ చేసుకొని ఈ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం కింది దాకా జాయిన్ చేసుకోండి. అలానే కింద వచ్చేసి మనం బ్యాక్లో పట్టీని ఫోల్డ్ చేయలేదండి, ఇక్కడ ఫోల్డ్ చేసేసుకొని కుట్టు వేసుకోండి. ఇది హెమ్మింగ్ కోసం పెట్టాం కదా, ఇది ఫోల్డ్ చేసి కింద రఫ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చిన తర్వాత చూడండి మనకు ప్లస్ గుర్తు అనేది ఎంత మంచిగా వచ్చిందో. అలానే రెండో సైడ్ కూడా హ్యాండ్ అనేది ఇలా వేసుకున్న తర్వాత చూసుకోండి, చంకల దగ్గర ఏమైనా ఎగుడు దిగుడు ఉందా అనేసి చెక్ చేసుకొని తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. మనం ఫస్ట్ జాయిన్ చేసుకోకపోయామంటే చూసుకోకపోయామంటే కుట్టిన తర్వాత కింద ఎగుడు దిగుడు వస్తుందండి, అది అనేది చెక్ చేసుకోండి కంపల్సరీ. ఇక్కడ రఫ్ ఇచ్చుకున్నాను కదా, అలానే చంక లూజ్ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా చంక లూజ్, ఇది కొల బ్లౌజు సేమ్ ఉండిందంటే పెట్టండి, లేదంటే కొందరికి లెఫ్ట్కు రైట్కు తేడా ఉంటుంది, అలాంటి వారికి బ్లౌజ్ తోటే పెట్టేసుకోండి. ఎటు సైడ్ లెఫ్ట్ది లెఫ్ట్కి రైట్ది రైట్కి వచ్చేలాగా కొలత పెట్టుకోండి. ఇలా చంక లూజు చేయి లూజు చేయి లూజు చంక లూజు చూసిన తర్వాత కింద వచ్చేసి ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని కుట్టండి. ఇలా రెండో సైడ్ కూడా నీట్గా వచ్చిందండి నాకు. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఉక్సు పట్టిని వదిలేసి ఇలా చూడండి, చూస్తే రెండు కుట్లు సమానంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి నడుము లూజు కరెక్ట్గా వచ్చిందో రాలేదో చెక్ చేసుకోండి. మనకు నడుము లూజు ఓకే అన్నప్పుడు తర్వాత మనం ఎన్ని స్టిచ్చెస్ వేసుకోవాలనుకుంటున్నావు అవి ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ ఒకటి వేసాము, ఇప్పుడు రెండు, ఇది వచ్చేసి మూడో స్టిచ్. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి వేయాలండి స్టిచ్చెస్ అనేది. ఇలా వేసిన తర్వాత ఎండింగ్లో కూడా ఒక స్టిచ్ వేయండి. ఇలా ఎండింగ్లో ఒక స్టిచ్ వేసామంటే మనం ఇంటర్లాక్ లేకపోయినా పీసులు పోకుండా బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది. ఇలా అలాగే రెండో సైడ్ కూడా ఫస్ట్ ఒక స్టిచ్ వేసాం కదా, తర్వాత రెండో స్టిచ్ అనేది వేస్తున్నాను. మన ఛానల్ని చూడడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్లో కంటెంట్ ఉందంటే కంపల్సరీ లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయగానే పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలానే ఎండింగ్ కుట్టు కూడా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది కదా. చాలా ఈజీ అండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే బిగినర్ అయినా సరే అండి, ఒకటి రెండు సార్లు కంటిన్యూగా మీరు బ్లౌజు వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది.
ఇలా మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయింది కదా. చూడండి, చూస్తే మనకు స్టిచెస్ నీట్గా స్ట్రైట్గా వచ్చాయి. మనం నేర్చుకున్నప్పుడే నీట్గా నేర్చుకున్నామంటే మనకి టైలరింగ్లో మంచి లైఫ్ ఉంటుంది. ఇలా ఫినిషింగ్ తోటి నేర్చుకోండి. ఇది వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరో మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దాం.